శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి మే ఇరవై ఏడు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయో, ఎటువంటి అంటే ఏ విధమైన శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో ఎటువంటి చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాము. మరి కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. మరి ఈ కుంభరాశి వారిది శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వాళ్ళు మనసు అంటే స్థిరత్వంగా అస్సలు ఉండదన్నమాట. ఆనందంగా ఉండాలనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలనుకుంటారు కానీ చాలా వరకు అలాగే ఉంటారు. వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. వీరు తాము చేయాలనుకుంటున్న వాటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. మరి కుంభరాశి జన్మించిన వారికి జ్యోతిశాస్త్ర గ్రహాల ప్రభావం ఈరోజు ఈ విధంగా ఉండబోతుంది. వీళ్ళు నీరసము ఈ రోజును పాడు చేయనివ్వకండి. మీకు సహజంగా ఉండే సృజనాత్మక శక్తిని సేకరించుకోండి. అప్పుడు రోజు సజావుగా అయితే సాగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో మరియు మీ ఆరోగ్యంలో కూడా సామరస్యము మరియు సమతుల్యతను పునరుద్ధరించుకోవడానికి మీరైతే కృషి చేయాలి. మీ చుట్టూ ఉన్న అంతరాయాలను మీరు మర్చిపోవడం అయితే మంచిది. దానికి బదులుగా మీరు నిజంగా ఏదైనా నిర్దిష్టంగా అందించగల పనులపై అయితే మీ దృష్టిని కేంద్రీకరించండి. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా మీరు మీతో మరియు ఇతరులతో ఓపికగా ఉండటం నేర్చుకోవాలి. మీకు ఎటువంటి లాభం చేకూర్చని వివిధ పరిస్థితులు తలెత్తవచ్చు మరియు అలాంటి సమయాల్లో మిమ్మల్ని మీరు ఎదుర్కోవడానికి సరైన సమయంలో సరైన విషయాలు జరిగే వరకు వేచి ఉండటం అయితే అలవాటు చేసుకోవాలి. ఉదయాన్నే నడకకు వెళ్ళటము మరియు వీలైతే గడ్డి మీద చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నించండి. ఎదురులేని వ్యక్తి మీకు దగ్గరగా ఉన్నాడు, అయినప్పటికీ మీరు వారి హృదయాన్ని చేరుకోవడానికి ఒక మార్గాన్ని అయితే కనుగొనలేకపోతున్నారు. దానికి మీరు నిరుత్సాహపడకండి. ఒకరి హృదయంలో చోటు సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు వారిని బాగా ఆకట్టుకుంటాయి. విషయాలు నిశ్చయంగా అనిపించవచ్చు కానీ ప్రేమ తెర వెనుక మసకబారవచ్చు మరియు మీరు అతి త్వరలో ప్రేమలో అయితే పడవ పడబోతున్నారు. మీకు సేవ చేయని లేదా మీకు సేవ చేయలేని వ్యక్తుల నుండి మిమ్మల్ని మీరు చేరు చేసుకోవడానికి ఇదే సరైన సమయము. ఆర్థిక సమతుల్యతలో ఇది ఒక పెద్ద అడుగని అనుకోవచ్చు. ఈ వ్యాపార వ్యూహానికి మీరు త్వరలో ప్రతిఫలం అయితే పొందబోతున్నారు. అది కూడా ఆర్థికంగా ఆదా చేసిన ఆదాయము సురక్షితము మరియు మీ ఆస్తులు జోడించడానికి ఉపయోగించవచ్చు. మీ శక్తిని స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులకు వినియోగించండి. అవి మిమ్మల్ని మరింత మెరుగుగా అయితే తయారు చేస్తాయి. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు ఆఫీస్ పనిలో మరీ అతిగా లీనమైపోవటం వల్ల మీ శ్రీమతితో సస్తంభాలు ఈరోజు దెబ్బతింటాయి. మీ ప్రియమైన వారి మనసును ఈరోజు మీరు ఆకర్షించుకోబోతున్నారు. పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్లు కానీ చదువుతూ కాలం గడపబోతున్నారు. తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. వినాయకుడి ఆలయంలో ఆర్థికంగా కోల్పోయిన ప్రజలకు లడ్డూలను విరాళంగా ఇవ్వండి. మంచి ఆర్థిక స్థితి అయితే సృష్టించడంలో సహాయపడుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా నాలుగు, సంపద ఒకటి, కుటుంబం ఒకటి, ప్రేమ సంబంధిత విషయాలు ఐదు, వృత్తి ఒకటి, వివాహితుల జీవితము ఐదు. మరి కుంభరాశి వారికి మే ఇరవై ఏడు గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. తెలుసుకోకండి కుంభరాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.